Hi everyone, welcome back to my channel. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను కొబ్బరి లడ్డూలు చేసుకోబోతున్నాను. ఇలా రెండు చిప్పలు అయితే కొబ్బరి కాయలు అయితే తీసుకున్నాను. ఇలా స్కిన్తో పాటు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. చాలా హెల్దీ లడ్డు అండి ఇది, మీరు కూడా చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను ఇక్కడ మిక్సీ జార్లో మిక్సీ పట్టిస్తున్నాను. మనం తురిమినట్టుగానే వచ్చేస్తుంది. మీకు టైం ఉంటే తురిమి చేసుకోవచ్చు లడ్డుని. నేను ఇక్కడ మిక్సీ జార్లో మిక్సీ పట్టిస్తున్నాను. బరకగా వచ్చేస్తుంది, మంచిగా తురిమినట్టు వచ్చేస్తుంది. ఇలా మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే మంచిగా పొడి పొడిగా వచ్చేస్తుంది. మనం తురిమిన కొబ్బరి తురుములాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా అయితే నేను మిక్సీ పట్టిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇలా మనం కొంచెం టైం సేవ్ అవుతుంది, ఇంకా తొందరగా ఇలా మనం కొబ్బరి తురుము అనేది రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద నేను ఒక ప్యాన్ అయితే పెట్టేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ అయితే పెట్టేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది కొబ్బరి లడ్డు. మీరు కూడా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా కొంచెం ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లోనే నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఒక టూ టేబుల్ స్పూన్ ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి కరిగేదాకా వేడి చేసుకోవాలి. ఆ తర్వాత మనము చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకున్న బెల్లాన్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. కొంచెం స్వీట్ నాకు ఎక్కువనే కావాలి కాబట్టి కొంచెం బెల్లం అనేది ఎక్కువనే వేసుకున్నాను. మీకు కొంచెం స్వీట్ తక్కువ కావాలనిపిస్తే కొంచెం తక్కువనే వేసుకోవచ్చు. ఇక కొలతల ప్రకారం చెప్పినట్లయితే ఒక కప్పుకి హాఫ్ కప్పు బెల్లం వేసుకోవచ్చు. అంటే ఒక కప్పు తురిమిన కొబ్బరి తురిమికి హాఫ్ కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇక మంచిగా బెల్లం కరిగేదాకా వేడి చేసుకోవాలి. ఇలా కలుపుతూ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇలా మెల్లగా కరిగించుకోవాలి బెల్లాన్ని. పాకమేమో అవసరం లేదు. ఇలా బెల్లాన్ని కరిగిస్తే చాలు. ఇలా కొంచెం ఒక పొంగు వచ్చే వరకు కరిగించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం గడ్డగడ్డలాగా లేకుండా ఇలా ఒక పొంగు వచ్చే వరకు ఇలా వేడి చేసుకోవాలి బెల్లాన్ని. ఆ తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇలా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా కలుపుకోవాలి. మెల్లగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా కలుపుకోండి.
ఇలా మెల్లగా కలిపేసుకుంటున్నాను నేను. చాలా హెల్దీ లడ్డు అండి ఇది. కొబ్బరికాయ ఇలా వేస్ట్ చేయకుండా చాలామంది కొంతమంది ఇలా కొబ్బరికాయని వేస్ట్ చేస్తారు. అదే ఏదైనా రెసిపీ చేసుకోకుండా కొంచెం వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇలా కొబ్బరికాయతోని చాలా రెసిపీస్ ఉంటాయి. ఇలా మంచిగా హెల్దీ రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. మనం దీంట్లో షుగర్ వాడతలేము, బెల్లం కాబట్టి హెల్దీ లడ్డే ఇది. ఇలా హెల్దీగా చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి ఉండల్లాగా, కొబ్బరి లడ్డులాగా, చిక్కీలాగా చాలా రెసిపీస్ ఉంటాయి, అలా చేసుకోవచ్చు. ఇలా మనము నేను లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. చూడండి ఎంత బాగా కలిపేసుకున్నాము మనము. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. ఇలా మంచిగా ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. అప్పుడే కొబ్బరి తురుము ఉడుకుతుంది అన్నమాట, కొంచెం సాఫ్ట్ అయిపోతుంది. ఇలా నేను మార్నింగే ఇక లడ్డు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. నేను తొలి ఏకాదశి రోజు మనం కొబ్బరికాయ దేవుని దగ్గర కొట్టుకున్నాం కదా, ఇలా వేస్ట్ అయిపోతుంది. ఇంకా కొంచెం కూల్ కూల్ వెదర్ కదా, కొంచెం బూజు పట్టినట్టు అయిపోతుంది అనేసి ఇలా అయితే నేను లడ్డులాగా చేసుకుంటున్నాను, కొబ్బరి లడ్డులాగా. మా పాపకి చాలా ఇష్టం. ఇలా మంచిగా ఉడికిన తర్వాత నేను దీంట్లోనే ఒక నాలుగు యాలకులు మంచిగా మిక్సీ పట్టి దీంట్లో వేసేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. యాలకులు వేసి ఇలా మంచిగా కలుపుకోవాలి. ఏదైనా స్వీట్స్లో యాలకులు వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఇలా మంచిగా యాలకులు పొడి వేసి బాగా కలుపుకోవాలి. చూడండి దగ్గర పడిద్ది కదా. ఇలా మంచిగా కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. అప్పుడే సాఫ్ట్గా ఉంటుంది. మనం తిన్నప్పుడు కూడా కొబ్బరి లడ్డు సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఉడికించుకోవాలి మంచిగా మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇలా నేను మూత పెట్టి ఒక టూ మినిట్స్ మళ్ళీ ఉడికించుకున్నాను. చూడండి ఇప్పుడు మంచిగా దగ్గర పడ్డది. ఇలా మనం కలుపుకుంటూ కూల్ అయితే చేసుకోవాలి. కూల్ అయిన తర్వాతనే లడ్డూలాగా మనం చుట్టుకోవాలి. ఇక్కడ మంచిగా దగ్గర పడ్డది. ఇలా కలుపుకుంటున్నాను నేను ఒక దగ్గర ప్యాన్కి అనుకోకుండా ఇలా అయితే కలుపుకుంటున్నాను. కొంచెం కూల్ అయిన తర్వాత లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను.
ఇలా మనము లడ్డుల్లాగా వచ్చేసింది. ఇట్లా మనము లడ్డుల్లాగా చుట్టుకోవాలి, అప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా వచ్చిందనేసి అర్థం. ఇలా మంచిగా లడ్డులాగా వచ్చేసింది కదా, ఇలా అని చుట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కూల్ అయిన తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి మన చేతికి అప్లై చేసి నెయ్యి అనేది ఇలా లడ్డుల్లాగా చుట్టుకోవడమే. చాలా బాగా వచ్చింది పర్ఫెక్ట్గా. పిల్లలకి రోజు ఒకటి ఇవ్వచ్చు, మనం కూడా రోజు ఒకటి తినొచ్చు. ఇది వన్ వీక్ వరకు, వన్ మంత్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా బయట పెట్టుకొని అయినా. చాలా హెల్దీ లడ్డు అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేను లడ్డుల్లాగా చుట్టుకున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సరేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తా. ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.